హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel it's me Poojitha thoughts. నేను మీ పూజిత. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే బతుకమ్మ ఫెస్టివల్ రోజు ఇది చిన్న వ్లాగ్ అన్నమాట. ఇదే ఫస్ట్ టైం నేను తీయడం అయితే. ఎలా ఉందో చెప్పండి పూర్తిగా చూసి. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. నేనైతే మార్నింగ్ లేవగానే ఇక్కడున్న బయట మా పని ఆంటీ అయితే వస్తుంది, ఆ ఆంటీ అయితే తోమ పెడుతుంది. సో అవన్నీ తీసుకొచ్చి అయితే నేను ఇక్కడ సదిరేస్తున్నాను. ఇవన్నీ సదిరేసుకొని లోపల ఉన్న బాసలు అయితే బయటేస్తే ఆంటీ వచ్చేసి తోమేస్తుంది అన్నమాట. ఇక్కడైతే నేను అదే చేస్తున్నాను. ఈరోజైతే మా హరిస్మిత అయితే మా పెద్ద పాప అన్నట్టు, మా పెద్ద పాప అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళింది నిన్ననే ఆల్రెడీ. నేనైతే వెళ్ళలేదు. నేనైతే సద్దుల బతుకమ్మకి వెళ్తాను, ఇప్పుడైతే వెళ్ళలేదు. జర్నీ చేయడం ఎందుకు అని చెప్పేసి, అంటే C section అయింది కాబట్టి అటు ఇటు తిరగడం ఎందుకు అని చెప్పేసి నా ఒపీనియన్ అన్నమాట. అంటే మనకి స్టిచ్చెస్ ఉంటాయి, దానిపైన స్ట్రెస్ వాడనియొద్దు. సో అందుకోసమని నేను వెళ్ళలేదు, ఆ రిస్క్ తీసుకోలేదు. మళ్ళీ పెద్ద బతుకమ్మకైతే వెళ్ళాల్సిందే కదా, అప్పుడైతే వెళ్తాను. ఇప్పుడైతే ఇక్కడే కానిచ్చేస్తాను, మా ఇంటి దగ్గరనే ఉన్నాను ఇప్పుడైతే. సో ఇలా నాతో నా చిన్న పాప అయితే ఉంది, పెద్ద పాప అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అన్నమాట. సో నేనైతే ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. మీకు ఒక టిప్ చెప్పాలి, స్టవ్ అయితే రోజు ఇట్లా కడగొద్దు వాటర్తో, ఓన్లీ తడి బట్టతో తుడవండి. ఈరోజు అయితే ఫెస్టివల్ కాబట్టి నేను కడుగుతున్నాను. సో అది ఒక టిప్ అన్నమాట. స్టవ్ అంటే కడిగితే వాటర్ లోపలికి వెళ్ళి ఖరాబ్ అవుతుందంట, జస్ట్ క్లాత్తో తుడవాలి అంట, అంతే అంట. ఎప్పుడో ఒకసారి అంటే వారంకి ఒకసారి మాత్రమే కడగాలని చెప్పిళ్ళు. రిపేర్ వచ్చినప్పుడు అయితే అతను చెప్పాడన్నమాట. అందుకోసమని మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇక్కడైతే మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసుకుని అయితే నేను ఫస్ట్ అయితే మిల్క్ పెట్టేసుకుంటున్నాను. పాలే పెట్టాలంట ఫస్ట్ అయితే. మనం స్టవ్ ఎప్పుడైనా కూడా ఆన్ చేయగానే మార్నింగ్ టైంలో పాలు పెడితే బాగుంటుందంట, అది బరకత్ ఇస్తా అంటారు. మరి అదేంటో అనేది మీరు కూడా చెప్పండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడైతే మా అన్వి పాప లేసింది. ఇక అన్వి పాపనైతే నేను స్నానం చేపిద్దామని చెప్పేసి అయితే మసాజ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. మా పాపకైతే స్నానం చేపించాకే నేను చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మనం స్నానం చేపించి వాళ్ళకైతే చేపించడానికి రాదు. సో ఫస్ట్ అయితే తనకైతే చేపించేసాను. ఎప్పుడైనా కూడా పిల్లలకి 12 లోపు అంటే మార్నింగ్ 12 o'clock లోపే స్నానం అయితే చేపించాలి. మరీ చల్లగా ఉన్నప్పుడు అయితే చేపించకండి, మబ్బులు ఉన్నప్పుడు కూడా చేపించకండి. ఇక్కడైతే నేను స్నానం చేపియగానే ఫస్ట్ పెట్టేది ఏంటంటే కాటుక పెట్టాలి కంపల్సరీ, తుమ్మక ముందుకే, తుమ్మక ముందే పెట్టాలంటారు చిన్నపిల్లలు ఎప్పుడు కూడా తుమ్మక ముందే కాటుక అయితే పెట్టాలి వాళ్ళకి. అది మా పెద్దవాళ్ళు చెప్తే నేను చెప్తున్నాను, మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ నేనైతే యాక్చువల్గా 3 months కాబట్టి ఇప్పుడు నేను పోసుకుంటున్నాను. ఎన్ని రోజులు అయితే మా ఇంటి దగ్గరికి ఎవరు మంగలి వాళ్ళు వచ్చేది, మా నిరోష అక్క అన్నమాట, తన పేరైతే నిరోష.
సో ఆమెనైతే వచ్చి మంచిగా స్నానం పోపించేది. తనైతే నాకు మంచి టిప్స్ ఇచ్చేది స్నానం పోపించడానికి. అవే మీకు కూడా చెప్తున్నాను. చాలా మంచిగా పోస్తారు వాళ్ళైతే స్నానము. స్నానం పోపించగానే మా అన్వి పాప అయితే పడుకుంటుంది. ఎవరైనా సరే పిల్లలు స్నానం పోపించగానే పడుకుంటారు. ఇక్కడైతే నేను ఈరోజు టమాటా బాదం చేశాను. సో మా హస్బెండ్కి అయితే అది చాలా ఇష్టం, అందుకోసమని ఇలా లైట్గా వాటర్ వాటర్ ఉండేటట్టే చేస్తాను నేను. ఇక్కడ నేనైతే మా అన్వి పాప పడుకోగానే నేనైతే స్నానంకి వెళ్ళేసి స్నానం చేసేసి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే పండుగ కాబట్టి ఖచ్చితంగా మనం దీపం పుట్టించాకే తింటాం మేమైతే. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. మేము బతుకమ్మ పేరవడం కూడా అన్నం కానీ టిఫిన్ కానీ తినకుండానే చేస్తాము. కాకపోతే ఇప్పుడు మా అన్వి పాప ఉంది కాబట్టి నేనైతే టిఫిన్ అయితే చేశాను. ఆ టిఫిన్ చేశాకే బతుకమ్మని పేర్చాను. మా మమ్మ అయితే అసలుకి వాటర్ అంటే నార్మల్గా టిఫిన్ కూడా చేయదన్నమాట. అట్లా ఉంటుంది, నిష్టతోటి ఉండాల్సి వస్తుంది. బతుకమ్మ మేము గౌరమ్మ చేస్తాం అన్నట్టు, పెద్ద బతుకమ్మ గౌరమ్మ చేస్తాం. ఇలా అయితే ఉంటుంది మా సైడ్ అయితే. మీ సైడ్ ఎలా ఉంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ చూసారు కదా టమాటో బాద్ అయితే ఇలా ఉంది అనుకోకండి, మాకు వాటర్ వాటర్ ఉంటేనే నచ్చుతుంది. సో మా ఇంట్లో నచ్చినట్టు నేను చేస్తాను. సో అందుకోసమని ఇలా వాటర్ వాటర్ అయితే చేశాను. ఇందులోకి పల్లి చట్నీ అయితే డెడ్లీ కాంబినేషన్, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీరు తినుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. పల్లి చట్నీ విత్ టమాటో బాద్ ఎంత బాగుంటుందో అది చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. ఇక్కడైతే చూసారు కదా పువ్వులు అయితే తీసుకొచ్చేసారు మా వారు, ఆల్రెడీ నిన్ననే తీసుకొచ్చేసారు. ఇక్కడ తంగేడు పువ్వు అలాగే గునుగు పువ్వు. నేనైతే లంచ్లోకి అయితే వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. సో మా పాప అయితే ఇక్కడ లేదు, సో మేమిద్దరమే కాబట్టి నేనైతే వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఇక్కడ మా లంచ్ అయితే అయిపోయింది. ఇక్కడ రెడీ కావడమే ఇక. సో మేమైతే రెడీ అయిపోయాను. నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఎలా ఉందో చెప్పండి ఖచ్చితంగా. నా శారీ ఎలా ఉందో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ హ్యాపీ బతుకమ్మ.